My soul style. ఇది శనగపిండి అండి. శనగపిండి ఒక 60 గ్రామ్స్ అంటే 60 గ్రాముల దాకా శనగపిండి తీసుకున్నాను. ఇది వచ్చి 120 గ్రామ్స్ అనమాట రైస్ ఫ్లోరు. ఎందుకంటే నా దగ్గర స్వీట్ కార్న్ ఉంది, స్వీట్ కార్న్ కట్లెట్ చేద్దామని చేస్తున్నాను. మరి ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ ఏమేమి ఉందో చూపిస్తాను. అయితే తీసుకున్నాను నేను ఇట్లా స్వీట్ కార్ను. ఇది బాగా మిక్సీ చేసేయకూడదండి. బాగా మిక్స్ చేస్తే పచ్చడిలాగా అయిపోతుంది, ఇడ్లీ పిండిలాగా అయిపోతుంది. అలా కాకుండా జస్ట్ పల్స్ ఒక 2 టైమ్స్ పల్స్ పట్టుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చగా నలగాలి. అలా పట్టేసుకుని దీంట్లో అవంతా మనం యాడ్ చేసుకుని కలిపేసుకుని కట్లెట్ చేసుకుందాము. వేసుకోవడమేనండి. పెనం ఎన్ని పడుతుందో అన్ని వేసేస్తాను నేను. వేసేసి అన్నీ టర్న్ చేసుకుందాం అండి. ఎంత బాగున్నాయి అనేది చాలా బాగా అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. తీయగా తెలుసు, స్వీట్ కార్న్ అంటే పేరులోనే స్వీట్ ఉంది కదా, తీయగా చాలా బాగుంది. మనం అన్నీ వేసాము ఇందులోకి, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ, అసలు సారీ పుదీనా అంటున్నా, కొత్తిమీర అన్నీ, జింజర్ అన్నీ వేసాము. వేసి ఇలాగ ఆయిల్లో లేకుండా ఇట్లా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ కదా, ఇది హెల్దీ కదా, కాబట్టి హెల్దీ దాన్ని హెల్దీగానే చేద్దామని నేను ఇలా చేశాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయం కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. ఇలాగా అలా ప్లెయిన్గా కూడా తినచ్చు, అసలు ఏం లేకుండా ప్లెయిన్గా తినేయచ్చు. కానీ టమాటా సాస్ పెట్టా నేను, అలా కావాలన్నా తినచ్చు. ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ టైం స్నాక్స్ కావచ్చు, లేదా వర్షం పడినప్పుడైనా కావచ్చు, ఇంకా చెప్పాలంటే బ్రేక్ఫాస్ట్గా కూడా నైట్ డిన్నర్కి అలా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you అండి, thank you, thank you so much అందరికీ. అయితే తీసుకున్నాను నేను ఇట్లా స్వీట్ కార్ను. ఇది బాగా మిక్సీ చేసేయకూడదండి. బాగా మిక్స్ చేస్తే పచ్చడిలాగా అయిపోతుంది, ఇడ్లీ పిండిలాగా అయిపోతుంది. అలా కాకుండా జస్ట్ పల్స్ ఒక 2 టైమ్స్ పల్స్ పట్టుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చగా నలగాలి. అలా పట్టేసుకుని దీంట్లో అవంతా మనం యాడ్ చేసుకుని కలిపేసుకుని కట్లెట్ చేసుకుందాము. వేసుకోవడమేనండి. పెనం ఎన్ని పడుతుందో అన్ని వేసేస్తాను నేను. వేసేసి అన్నీ టర్న్ చేసుకుందాం. ఎంత బాగా వచ్చాయో. ఇంతే అండి, ఇంత సింపుల్గా ఈజీ అండి. ఎంత బాగున్నాయి అనేది చాలా బాగా అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. తీయగా తెలుసు, స్వీట్ కార్న్ అంటే పేరులోనే స్వీట్ ఉంది కదా, తీయగా చాలా బాగుంది. మనం అన్నీ వేసాము ఇందులోకి, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ, అసలు సారీ పుదీనా అంటున్నా, కొత్తిమీర అన్నీ, జింజర్ అన్నీ వేసాము. వేసి ఇలాగ ఆయిల్లో లేకుండా ఇట్లా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ కదా, ఇది హెల్దీ కదా, కాబట్టి హెల్దీ దాన్ని హెల్దీగానే చేద్దామని నేను ఇలా చేశాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయం కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. ఇలాగా అలా ప్లెయిన్గా కూడా తినచ్చు, అసలు ఏం లేకుండా ప్లెయిన్గా తినేయచ్చు. కానీ టమాటా సాస్ పెట్టా నేను, అలా కావాలన్నా తినచ్చు. ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ టైం స్నాక్స్ కావచ్చు, లేదా వర్షం పడినప్పుడైనా కావచ్చు, ఇంకా చెప్పాలంటే బ్రేక్ఫాస్ట్గా కూడా, నైట్ డిన్నర్కి అలా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you అండి, thank you, thank you so much అందరికీ.